ఆయనకేదో జ్ఞానం కలిగింది, నాకు ఉంది ఆ చైతన్యం. ఆ వాదన ముందు ఆయన తట్టుకోలేక ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఆనందుడు అనే ప్రధాన శిష్యుడితో అన్నట్టు తర్వాత రెండు రోజులు పోయాక, ఈ ఒక్క పని నేను చేయకపోతే ఈ శాశ్వతంగా బౌద్ధ మతం ప్రపంచంలో ఇది ఒక్కటే ఉండేది, ఇందువల్ల రెండు వందల యాభై ఏళ్ళు ఉంటుంది, తర్వాత ఉండదని చెప్పాడు. అంతే. తర్వాత మళ్ళీ బౌద్ధ మతాల ప్ర పీఠాలన్నీ ఏమయ్యా అందరికీ తెలిసి ఇక చెప్పుకోక్కర్లేదు. మొత్తం అందరూ సన్యాసాలు పుచ్చుకున్నారు, ఆడ మగ పెద్ద చిన్న ఎవరికి విసుకొస్తే వాడు పుచ్చుకున్నాడు. అందరినీ శుభ్రంగా రాజులు డబ్బులు ఇచ్చి పోషించారు. శుభ్రంగా పెద్ద పెద్ద పీఠాలు పెట్టి వాళ్ళందరికీ భోజనాలు పెట్టి వాళ్ళకి పాదాభోజనాలు చేసి కూర్చోబెట్టి తిండి పెడుతుంటే, ఇప్పుడు ప్రభుత్వాలన్నీ చేస్తున్న పనులు అవే కదండి. ప్రతి కుటుంబానికి ఏడు వేలు ఎనిమిది వేలు ఇస్తున్నారు, కూర్చుంటున్నారు శుభ్రంగా, ఎవడు కూలి పనికి రావట్లేదు. అదే హిందూ సంప్రదాయానికి సరిగ్గా వ్యతిరేకం. హిందూ వైదిక సంప్రదాయం అది ఒప్పుకోదు. ఎవరిని నువ్వు కూర్చోబెట్టి తిండి పెట్టడానికి వీల్లేదు, వాడు వాడు భోజనం వాడు సంపాదించుకోవాల్సింది. సన్యాసం అంటే అంత తేలికైన విషయం కాదు. కరతల భిక్ష తరుతల చెయ్య, చెట్టు కింద పడుకోవాలి. చెట్టు వేరే తలగడ, సొంతంగా తలగడ ఉండదు. కరతల భిక్ష దోసిట్లో పెట్టింది తినాలి. ఎందుకంటే దానికి ఒక కంచం పెట్టామనుకోండి, ఆ కంచం దాచుకుందుకు మళ్ళీ ఓ పెట్టి కావాలి, దానికి ఓ తాళం కావాలి, డూప్లికేట్ కీ కూడా కావాలి. ఇంకా కౌపీన సంరక్షణార్థం అయం పటాటోపగా మొదలైపోతుంది. వద్దు ఇలా పెట్టు, చేయబెట్టు, చేతిలో ఎంత పడితే అంతే, అది కూడా ఏడిళ్ళే, ఏం పట్టకపోతే వచ్చాయి ఇలా అనేసి వదిలిపోసి తులిపేసుకో. శనగలు తిన్నాం, చేతులు కొడుక్కున్నాం, శ్రావణ మాసం కదా గుర్తు చేసుకుందాం, అదైతే సామెత. అలాగే తినేసి చేతులు కొడుకు వెళ్ళిపో. ఎందుకంటే అక్కడ మళ్ళీ చెప్ప దానికి ఒక అప్ప పెట్టేటంటే అయిపోయింది ఇక్కడ. ఇంత కఠినమైన సన్యాసాన్ని ఎవరికి పడితే వారికి ఇమ్మంటే ఎలా ఇచ్చేస్తారండి? మొగాళ్ళే అందరూ పనికిరారు అసలు. ఎంతో ఎంతో తపించి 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 దేవుడు దేవుడు తప్ప ఏమీ లేదు అనే స్థితికి వచ్చిన వాడికి ఇవ్వాలి. అది ఆ గురువు మాత్రమే గుర్తించగలడు. వీడికేముంది, వీడు అనేస్తాడు, మా ఆయన ఇంట్లో ఎప్పుడు మౌనంగా ఉంటారని, నీవంటే ఇష్టం లేకుంటున్నాడమ్మా, వాడు సన్యాసి కాదు. భార్యతో మాట్లాడడం ఇష్టం లేదు, పరస్త్రీలు వస్తే బ్రహ్మాండంగా మాట్లాడతాడు, చక్కగా పాటలు పాడతాడు. ఈవిడ పాపం అమాయకురాలు, ఏమిటో ఎప్పుడూ మౌనంగా ఉంటారు, అదో రకంగా అదంతా వెరితనం అంటారు, సన్యాసం కాదు అది, విజ్ఞానం కాదు, వెరితనం. ఇవన్నీ మనం నమ్మడానికి లేదండి అవన్నీ. అందుకే నీకు చేసిన త్యాగం మహత్తరమైంది, వారికి నమస్కారం, అంతకంటే మనం ఏం చెప్పాలి. ఇక శంకరాచార్య తత్వం ప్రధానంగా జరుగుతున్న సభలు కాబట్టి నేను డెబ్భై రెండులో చూసిన సభల గురించి ఒక మాట చెబుతా. డెబ్భై రెండు అంటే సరిగ్గా నేను యాభై ఎనిమిదిలో పుట్టాను, నాకు పద్నాలుగేళ్ళు వయస్సు, పదమూడు నయ్యి పద్నాలుగు నడుస్తుంది. అప్పుడు ఓ ఆరుగురు పండితులు ఇటు, ఓ ఆరుగురు పండితులు ఇటు కూర్చుని గుద్దీసుకోవడం చూశాం మేము. మామూలు కుస్తీయే సంస్కృతంలో. మాకు ఏం తెలియదు, పదో తరగతి కూడా తొమ్మిదో తరగతి చదివే పిల్లలకి ఏం తెలియదు. కానీ ఒక గొప్ప భావం మనస్సులో ఏమి ఏంటంటే ఎప్పటికైనా ఆ ఉద్యలో చేరాలి అని పడింది. ఈ బయట కబడ్డీ పోటీలు కుస్తీ పోటీలు కాదు, ఇలాంటి దాంట్లో చేరాలి.
ఈయన ఏదో తర్కంలో ఏదో అడగడం, ఆయన ఏదో చెప్పడం, ఆయన ముక్కు మీదకి వచ్చాడు ఇలా వేలింకా పిండెత్తడేమో అనుకున్నాం. అసలు ఉండు నీ సంగతి చెబుతాను, ముక్కుపొడి డబ్బా తీసేవాడు, అది పడితే కానీ ఈయనకు రాదు మరి. ఇప్పుడు చెప్పు అనేవాడు. అది కూడా సంస్కృతంలో, ఇప్పుడు చెప్పనేది మళ్ళీ తెలుగులో కాదు, సంస్కృతంలో ఆయన ఏదో చెప్పేవాడు. మాకు ఇవి విచిత్రంగా ఉండేవి అసలు. ఇవి సప్త సప్తాహాలు చేయించారండి మా ఊళ్ళో మహానుభావుడు సరస్వతులు వెంకటేశ్వర్లు గారు. దేవాలయానికి ఆయన కార్యదర్శి, యజమాని కాదు కార్యదర్శి. సప్త సప్తాహాలు ఏడేళ్ళు వరుసగా భగవన్నామ సప్తాహం, దేవీ సప్తాహం, సూర్య సప్తాహం, వేద సప్తాహం, శివ సప్తాహం ఇలాగ చేయించాడు. అందులో వేద సప్తాహంలో భాగంగా రెండు రోజులు మూడు రోజులు ఈ ఈ సభలు జరిగాయి. అందరికీ ఒక యాభై అరవై మంది పైన వచ్చారు పండితులు. ఆ ఫోటోలోనే యాభై మంది ఉన్నారు. అందరికీ అక్కడ భోజనాలు, వసతులు. వాళ్ళు రాత్రి అయ్యే వరకు ఇలా కూర్చుని వాదించడం చూస్తే మాకు అసలు విచిత్రంగా ఉండేది. సరిగ్గా పూర్వపక్షం ఒకరు చేయడం, వెంటనే వారు సమాధానం చెప్పడం, వీరేదో అనడం వారేదో అనడం, ఇవంతా చాలా గొప్ప విషయాలు మనం ఎప్పటికైనా నేర్చుకోవాలనే భావన మా ఊళ్ళో కనీసం బ్రాహ్మణ పిల్లలకైనా జరిగింది. సందేహం సందేహమే లేదు అందులో. అందరూ వచ్చి చూసేవాళ్ళం. సరే, సంస్కారాన్ని బట్టి ఉంటుంది కదా. ఇంట్లో కూడా అదే వాతావరణం. మాది వైదిక కుటుంబం. మా మా తాతగారు అప్పట్లో garikapati సుబ్బావధానులు గారని ఆయన దేశంలో ఉండే ప్రధానమైన వేద పండితులు ఘనపాటిలో నలుగురిలో ఆయన ఒకరు. అందుకని నేను సహస్రావధానం చేసినప్పుడు మా అమ్మంది, మళ్ళీ తాతగారి స్థాయి వచ్చిందిరా నీకు, ఇప్పుడు కూడా నువ్వు నలుగురిలో ఒకడవయ్యావు నాయన. సహస్రావధానం ఎంతమందిలో ఐదు ఆరుగురు ఉన్నారు మహా ఉంటే. అన్నీ పక్కాగా పద్ధతిగా ధారణ ప్రకారం జరిగిందంటే మళ్ళీ అందులో తప్పాతాలు తేలిపోతాయి. అది వేరే విషయం, నేను మాట్లాడేది కాదు. కానీ దానికి కూడా తట్టుకుని నిలబడింది భగవంతుడు దేవాల నా అవధానం. అందుకే నువ్వు ఆ స్థాయికి ఉన్నావురా అని మా అమ్మ అంటే సంతోషించానమ్మా, తాతగారు ఆశీర్వచనం. అలాగా అటువంటిది ఆ విన్నప్పుడు అంటే అసలు వాదన అంటే ఏమిటి అనిపించేది. ఎలా వాదిస్తారు, ఎలా తట్టుకుంటారు? చిన్న ప్రశ్న మేము ఇవాళ ఇంత ఏదో ప్రవచనాలు చెప్పేస్తూ ఫోన్లోనో ఇంకో చోట ధర్మ సందేహం అడిగితే ఏం చెప్పాలో తెలియట్లేదు. కొన్ని మాకు తెలియ కూడాను. ఈశాన్యంలో తండ్రి ఉండి నైరుతిలో కొడుకు ఉండొచ్చా అని అడిగాడు. ఏం చెప్పను, దెబ్బలు ఆడుకోకుండా ఉంటే ఎక్కడైనా ఉండొచ్చా నేను. ఇదో పెద్ద ప్రశ్నలు మమ్మల్ని అడిగేవన్నీ ఇవేనండి, మా ప్రాణం తీస్తారు. ఇదివరకు రోజు నాలుగు టు ఐదు మాట్లాడేవాడిని, బాగుండదు ఒక గంట పెట్టుకు. ఇప్పుడు మానేశాను, ఆదివారమే పెట్టుకున్నాను. ఈ సంత ఎంత తగ్గితే అంత మంచిదని. మొత్తం మానేయలేం కదా, తప్పదుగా రంగంలో ఉన్నాక. నాలుగు టు ఐదు నాలుగు అవగానే ఇవే ప్రశ్నలు. మా నాన్నగారు పోయారంటే గుళ్ళోకి వెళ్ళాలి, ఈ సన్నాసి గుళ్ళోకి వెళ్ళడం ఎలా ఎగ్గొడదామా అని చూస్తున్నాడు అసలు. ఆ కాస్త గుళ్ళోకి వెళ్ళడం మానేయాలా, అందుకోసం తండ్రి పోయాడు. ఏడాదంతా మానేయమంటే ఆనందం, జీవితం అంతా మానేయమంటే పరమానందం. నాకు చాలా భక్తి ఉందండి, కానీ మా నాన్నగారు పోయారని అందుకని వెళ్ళడం మానేశాను. ఇప్పుడు వీళ్ళ నాన్న ఏమన్నా సుభాష్ చంద్రబోస, మహాత్మా గాంధీయా?
ఇవేనండి మొత్తం. వీటికి చెప్పడానికే తికమక పడిపోతున్నామే చెప్పలేక. అటువంటిది అద్వైత వేదాంతంలో ఏమిటి జీవుడు దేవుడు ఒక్కటే అని ఎలా చెబుతాడు? ఇంతమంది ఎలా కనపడుతుంటే ఇక్కడే పైగా ఈ జడ పదార్థాలు ఉన్నాయి, జడం కూడా దేవుడే, చైతన్యం కూడా దేవుడే, ఎలా చెబుతాం? కానీ చెప్పాలంటే చిచ్చక్తి చిచ్చేతనారూప జడశక్తి జడాత్మిక తెలిస్తే చెప్పచ్చు. చైతన్యవంతమైనటువంటి జీవులలో చైతన్యం రూపంలో ఏ శక్తి ఉందో జడ పదార్థాల్లో జడశక్తి రూపంలో అదే అమ్మవారు ఉంది. మనం ఏమనుకుంటాం మామూలుగా ఆయన బాగా మాట్లాడతారండి అంటాం, వాడు ఒట్టు మొద్దు ఏం మాట్లాడాడంట. ఆ మొద్దుతనం కూడా ఒక శక్తి. నేను అలా మొద్దులో ఉండలేను కదా, ఇక్కడ నేను మాట్లాడుతున్నాను, ఈ మైకు మీకు అందిస్తుంది. మైకు జడమంటే ఎలాగండి? ఈ శక్తి అందిస్తుంది కదా, అందించే శక్తి ఉన్నది జడమంటారేంటి? అర్థం లేని మాట. ఇది జడ పదార్థం కాదు, ఇది దీనికున్న శక్తి నాకు లేదు. ఇప్పుడు ఇది పని చేయకపోతే నా మాట ఆపేయాల్సిందే. అంటే ఇక్కడ దీనికి ఉండే ప్రభావం, దీని శక్తి దీనికి ఉంది, దీన్ని తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. దీన్ని ఎంత గొప్ప బాగా మాట్లాడి ఇవన్నీ ఏర్పాటు సరిగ్గా జరగాల్సిందే. అలాగే నేను కూర్చున్న కుర్చీ ఉంది, నేను లేచే వరకు అది కదలదు, అది లేవదు. మధ్యలో ఇది లేచిందనుకోండి, నేను ఎందుకో భయపడి లేస్తాను, మీరు లేస్తారు. కుర్చీ లేచితే ఇంకేముంది, సభ ఉంటుందా? పోయిన సభలో కుర్చీలు లేస్తున్నాయంటారు, ఏదో దయ్యం వచ్చిందంటాడు ఎవడో. అబ్బాయి ఇదివరకు కూడా నేను చూశాను అంటాడు, ఇక ఎవడో బెలవడం, యోధన కూడా జోడిస్తారు ఇంకా. అంచేది ఏమిటి, మనం మాట్లాడడం, లేవడం, నడవడం మన శక్తి అయితే, లేవకుండా ఉండడం, మాట్లాడకుండా ఉండడం, ఎంతసేపు ఎవరు కూర్చున్నా ఈ కుర్చీ ఇలాగే ఉండడం దాని శక్తి, అదే జడశక్తి, జడాత్మిక. మనం ఉండగలం అలాగా? ఒక్క క్షణం గోళ్ళు గిల్లుకోకుండా, గోళ్ళు ఎక్కడికి వెళ్లకుండా ఉండండి, ఒక్క నిమిషం ఉండలేమండి. కుక్క తోక మనిషి చెయ్యి అన్నారు, ఊరికే అన్నారా? ఎప్పుడూ ఆడుతూనే ఉంటుంది. మన జుట్టు కాకపోతే ఎదుటివాడినైనా పీకుతాం ఇలాగా, తినగా ఉండొచ్చుగా ఉండడం. ఒక నిమిషం మనం ఉండలేం. ఇది గంటల తరబడి, రోజుల తరబడి జీవితం అంతా ఉంటుంది ఇక్కడ. అంచేది ఇది జడశక్తి, ఇది అమ్మవారు, ఇదే నిరూపణ. దీనికి ఎంత సూక్ష్మగ్రహణ బుద్ధి ఉండాలి, ముందా సమభావం ఉండాలి. అంతా దైవమే అంటే వచ్చే ఇబ్బంది ఏమిటి అంటే, అయితే కుర్చీని పూజించ పూజించవచ్చు, కుర్చీ పూజ ఏమిటంటే కూర్చోవడం, నీళ్లు వేయడం, పూజ చేయడం, ఆకులు వేయడం పెట్టడం కాదు. ఆ అజ్ఞానమే మనం విడిచిపెట్టాలి. కుర్చీని కూర్చో, అన్నాన్ని తిను, విసర్జించే విసర్జించు, పీల్చేది పీల్చు, వదిలేది వదులు. మైకు ముందు నువ్వు మాట్లాడాలి, అంతేకాని మైకు మీద నీళ్లు పోస్తే పనిచేయదు. అది దీనికి అభిషేకం చేస్తావా? నమస్తోమాయచ రుద్రాయచ నమస్తామ్రాయచ అరుణాయ, ఇక పనిచేయదు అది. అన్నీ శివస్వరూపమే అంటే ఆ లింగస్వరూపానికి అభిషేకం చేయాలి, కానీ దీనికి చేస్తానంటే ఎలాగా? కానీ దీన్ని శుభ్రంగా తుడవాలి. ఈ తుంపర్లు పోయే విధానం ఒకటి ఉంది, శానిటైజ్ చేసే విధానం చెయ్యాలి. దీన్ని అంతా ఇలా తుడవాలి. ఇప్పుడు ఈ కింద మచ్చలు ఉన్నాయి, పోవాలంటే తుడవాలి, దానికి ఒక విధానం ఉంటుంది. ఆ ఇది మైకు ఈ గొట్టం కనుక భగవంతుడని మనం భావించగలిగితే ఈ మచ్చలు ఉండవండి, తుడుస్తామండి. అది గొప్పతనం.
దేవుడి విగ్రహాలు కాదండి, మన ఇంట్లో మనం కూర్చునే కుర్చీలు సోఫాలు నిత్యము తుడవాలి. వారానికి ఒకసారో పదిహేను రోజులకు ఒకసారో లెక్క పెట్టుకోవాలి, తుడవాల్సిందే. భార్యో భర్తో లేదా పని మనిషిని పెట్టి చేయించినా సరే చేయాల్సిందే. అవన్నీ భగవత్ స్వరూపాలే భావిస్తే మనం తుడవాలి ఖచ్చితంగా. అవి దుమ్ముంటే భగవంతుడు ఎలా అవుతాయండి? అప్పుడు ఇల్లంతా శుభ్రంగా ఉంటుంది. చదివేసిన న్యూస్ పేపర్లన్నీ ఒకచోట ఖచ్చితంగా పెట్టి ఉండాలి. కింద నుంచి తీస్తే నాలుగు నాలుగో పేపర్ తీస్తే నాలుగు రోజుల క్రితం పేపర్ అయి ఉండాలి. మా ఇంట్లో ఉంటుంది ఖచ్చితంగా, లెక్కే, తేడా వస్తే కుదరదు. నేనే చేస్తాను ఆ పని. నన్ను బట్టి ఇతరులు చేస్తారు ఖచ్చితంగా. ఖచ్చితంగా రాత్రి పదింటికి వెళ్ళి.